అందరికీ నమస్కారం, సాయి న్యూస్కి స్వాగతం. ఫ్రెండ్స్, EPFO ఖాతాదారులకు కొత్త ఫారంపై క్లారిటీ ఇచ్చిన కేంద్ర ప్రభుత్వం పూర్తి వివరాలు అయితే వీడియోలో చెప్పడం జరిగింది. వీడియోను మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం అనేది చేరుకుంటుంది. ఇక వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. పెన్షన్ ప్రయోజనాలు ఆగిపోతాయని ప్రచారమవుతున్న వార్తలపై కేంద్రం స్పందించింది. జూలై ఇరవై ఎనిమిది తర్వాత కొత్త EPFO ఫారం సమర్పించకపోతే ఆగస్టు నుండి పెన్షన్ నిలిపివేస్తామని ఉద్యోగుల భవిష్యనిధి సంస్థ అత్యవసర నోటీసులు జారీ చేసిందన్న వార్తలు అసత్యమని కేంద్ర ప్రభుత్వం ఖండించింది. ఈ మేరకు పీఐబీ ఫ్యాక్ట్ చెక్ విభాగం స్పందిస్తూ ఈ వార్తల్లో నిజం లేదు, ఎలాంటి కొత్త ఫారాన్ని EPFO విడుదల చేయలేదని స్పష్టం చేసింది. ఈ విషయాన్ని సోషల్ మీడియా వేదిక ఎక్స్లో ఒక పోస్టు ద్వారా తెలియజేసింది. ప్రజలు నకిలీ వార్తల బారిన పడకూడదని, ఎలాంటి సమాచారం అయినా అధికారిక వర్గాల ద్వారా ధృవీకరించుకోవాలని పీఐబీ సూచించింది. చూసారు కదా ఫ్రెండ్స్, ఇలాంటి లేటెస్ట్ న్యూస్ కోసం మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video.